Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో చాలా రోజులైతే అయిపోయింది అనమాట. మనం లాంగ్ జర్నీ అనే కాదు, అసలు వీడియోస్ పెట్టి కూడా చాలా రోజులైతే అయింది. సో ఇన్ని రోజులు వచ్చేసి మనం లోకల్లోనే తిరుగుతూ ఉన్నాం కాబట్టి మనం అయితే వీడియోస్ అయితే రెగ్యులర్ సేమ్ రూట్ ఉంటాం కాబట్టి వీడియోస్ అయితే పెట్టలేదు. అండ్ ఇప్పుడు మళ్ళీ లాంగ్ జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు మన లోడ్ వచ్చేసి కొబ్బరికాయ. నిన్న శ్రీకాంత్ అయితే లోడ్ అయితే చేసుకొని అయితే రావడం అయితే జరిగింది. ఆల్రెడీ నిన్న బయలుదేరినాం మేము, మొన్న లోడ్ చేసుకొని అయితే వచ్చిండు. నిన్న ఇంటి దగ్గర నుండి బయలుదేరినాం కానీ ఇక ఆల్మోస్ట్ మనకు మహారాష్ట్ర, బల్లర్స ఇవన్నీ మనం పాత వీడియోలలో కూడా ఉన్న లొకేషన్లే కదా. సో పెద్ద ఇంట్రెస్టింగ్గా కూడా నాకు ఏం కనిపించలేదు అనమాట ముందు, అందుకే నేనైతే ఏం వీడియోస్ అయితే తీయలేదు. సో ప్రస్తుతానికైతే మనం మన్సర్ దగ్గరనైతే ఉన్నాం. మన్సర్ దగ్గరలో డీజిల్ అయితే కొట్టించేసుకుందాం. డీజిల్ కొట్టించేసుకొని అండ్ తాడు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. గ్రీజ్ అయితే కొట్టించేసుకుందాం. గ్రీజ్ కొట్టించేసుకొని మన ప్రయాణం అయోధ్యకైతే మొదలు పెట్టేద్దాం. అయోధ్య మ్యాక్సిమం ఈసారి నేను అయోధ్య అసలు ఎప్పటి నుండో అయోధ్య పోదాం అన్న థాట్ అయితే ఉంది నాకు. కాకపోతే ఈసారి మన లోడే అయోధ్య దగ్గరలోకి, అంటే ఫైజాబాద్, ఇప్పుడు మన అన్లోడింగ్ పాయింట్ ఏదైతే ఉందో అక్కడ నుండి రామ మందిరం 8 కిలోమీటర్లు సంథింగ్ ఎంత ఉంది. అంటే అయోధ్య ఈ రెండు కలిసే ఉంటాయి అన్నమాట. ఫైజాబాద్ అయోధ్య రెండు ఒకటే. అక్కడికి లోడ్ వేసుకొని అయితే వెళ్తా ఉన్నాను. నాకైతే అసలు మస్తు ఎగ్జైట్మెంట్గానే అయితే ఫీల్ అవుతా ఉన్నాను అయోధ్య వెళ్తున్నానని చెప్పేసి. సో బండి అయితే అన్లోడ్ చేసేసుకొని అక్కడ ఏదైనా పార్కింగ్ యార్డ్ ఉంటే బండి తీసుకుపోయి ఆ పార్కింగ్ యార్డ్లో పెట్టేసి పోయి ఆ రాముని దర్శనం చేసుకొని కాసేపు ప్రశాంతంగా అక్కడ గడిపి రావాలని నేనైతే ఆలోచిస్తూ ఉన్నాను. ఒక రోజు లోడు లేటైనా పర్లేదులే కానీ మళ్ళా మళ్ళీ అవకాశం అంటే మళ్ళీ అయోధ్యకు ట్రిప్ వస్తామో రామో మనకైతే తెలియదు కదా. సో బండి అయితే ఎక్కడైనా పార్కింగ్ యార్డ్ చూసుకొని పార్కింగ్ యార్డ్లో బండి పెట్టేసి నేను శ్రీకాంత్ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి తర్వాత లోడింగ్ గురించి అయితే ఆలోచిస్తామని అయితే అనుకుంటున్నాము. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ట్రిప్ ఎలా సాగుతుంది ఏంటిది అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మార్నింగ్ 7:40 అయ్యే వరకు అయితే మనం మధ్యప్రదేశ్లోకి అయితే వచ్చేసాము. ఒక 25,000 రూపాయలు డీజిల్ అయితే కొట్టించేసాను ఇక్కడ ఎంపీలో. ఇంకా బండి అయితే బయట పెట్టుకోవాలి. బండి బయట పెట్టేసుకొని తాడైతే కొంచెం లూజ్ అయిందని చెప్పాను కదా, సో తాడైతే టైట్ అయితే చేసేసుకోవాలి.
ఇక్కడ ఒక బండి అయితే యాక్సిడెంట్ అయితే అయింది, పక్కకు సైడ్కి అయితే పడిపోయింది. కరెక్ట్ పంచర్ షాప్ ముంగట్నే పడ్డది ఇక బండి.
ధాన్యం లోడ్ బండి.
జబల్పూర్ ఇంకొక 50 కిలోమీటర్స్ అయితే ఉంది మనకు. ఇక్కడ ఘాట్ సెక్షన్ అయితే మేము కిందికి అయితే దిగుతూ ఉన్నాము. సీనియర్ డ్రైవర్ అయిన శ్రీకాంత్ గారు ఘాట్ సెక్షన్లో బండి అయితే కిందికైతే దించుతూ ఉన్నారు, ఘాట్ స్పెషలిస్ట్. సో ఇక్కడ రీసెంట్గానైతే ఈ టర్నింగ్ దగ్గర ఒక యాక్సిడెంట్, బీభత్సమైన యాక్సిడెంట్ అయితే జరిగింది. సో అది నేను వేరే వాళ్ళ ఛానల్లో అయితే చూసిన, అంటే మన తెలుగు వాళ్ళది కూడా కాదు, హిందీ వాళ్ళ ఛానల్లో అయితే చూశాను. సో ఘాట్ సెక్షన్ దిగేటప్పుడైనా ఎక్కేటప్పుడైనా మనం చాలా జాగ్రత్తగానైతే ఉండాలి. చలికాలం, ఇటు ఎండ మాత్రం బాగా ఘోరంగా కొడుతుంది ఎండ. అట్లా మెసులొద్దు బండి. అయినా నువ్వు ఘాట్ సెక్షన్ స్పెషలిస్ట్వేగా, సిమ్లా మొత్తం తోలుతీ. సో ఆ రోడ్డుకి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇట్లా కిందికి వెళ్ళి ఇటు దిగేసి మళ్ళీ అటు తిరిగి అక్కడ కనిపిస్తుంది ఆ రోడ్డు, ఆ రోడ్డుకి అయితే వెళ్ళాలి. ఇక అటు నుండి ఎక్కుతున్నారు చూడు టాటా ఫ్లైఓవర్ వేసేస్తున్నా. ఇక్కడ బండి పడిపోయింది. చెద్దరు అద్దాలు అవసరం లేదు, ఈ చిన్న గాడికి ఇంజన్ బ్రేకింగ్ అవసరం లేదు. సిమ్లా లాంటి దానికైతేనే ఇంజన్ బ్రేకింగ్. ఇది నీ గేర్లో కూడా వెళ్ళిపోయింది బండి. ఏదేమైనా కానీ ఈ ఘాట్ సెక్షన్లలో బండి బ్రేక్ డౌన్ అయితే మాత్రం సావే ఇక మనకు. పోతే జరగరాదు. ఇక్కడ కూడా ఒకసారి టమాటా బండి పడ్డది శ్రీకాంత్, ఈ కటింగ్లో. టమాటా బండి అంటే ఇక పచ్చరు కదా, ఇక మరి ఎట్లా వచ్చిండో ఏమో కానీ పోయి కదా. ఇదంతా అదే ఆ బండి చేసిన డ్యామేజ్. ఎన్నో బండ్లు పడ్డాయి ఇక్కడ పట్ట. రీసెంట్గా కూడా ఇక్కడ బండి పడ్డది. అంతే ఇక ఇదే మనకు మెయిన్ ఘాటి. ఒకటే ఒక్క బెండ్ ఉంటుంది, కాకపోతే డౌన్ అనేది చాలా ఉంటుంది అనమాట. చెవులల్లో ఇప్పుడు మన హైట్ నుండి కింది దిగేసరికి చెవులల్లో ప్రెషర్ పెరుగుతుంది.
ఆడైతే బ్యాక్ సైడ్ మొత్తం లూజ్ అయితే అయిపోయింది. లూజ్ అయిపోతే కొంచెం ముందుకు వచ్చేసాం. ముందుకు వచ్చి ఒక దాబాలోనైతే ఆపేసుకున్నాం, ఎందుకంటే తినడానికి కూడా ఆగాలి ఎట్లాగో. సో ఆపేసుకొని తాడైతే మొత్తం టైట్ అయితే చేసుకున్నాం. శ్రీకాంత్ పైకి ఎక్కిండు, పైన ఉంటే నేను కింద మొత్తం టైట్ అయితే చేసేసిన. ఫుల్ టైట్ అయితే చేసినాం, మామూలుగా కూడా కాదు మళ్ళీ. సో బ్యాక్ సైడ్కి అయితే ఏం ఇబ్బంది ఏం లేదు, కాకపోతే లోడ్ వేసేటప్పుడే ఇది కొంచెం బయటకు అయితే వేసిర్రు అనమాట. ఇక ప్రతిసారి మనం అయితే ఎనుకుండలేం కదా అన్నట్టు అట్లా లోడ్ కొంచెం బయటకు అయితే వచ్చింది రైట్ సైడ్కి. అట్లా అని చెప్పేసి మళ్ళీ ఇబ్బంది కాకుండా లూజ్ అయితే మళ్ళీ ఇటు బస్తాలు ఏమైనా పడిపోతాయి అన్న భయంతో తాడైతే మొత్తం ఫుల్ టైట్ అయితే చేసేసుకున్నాం.
సో తినేసి బయలుదేరిపోదాం. గ్రీజ్ కూడా కొట్టించేసా అక్కడే బంక్లోంచి బయటికి రాగానే ఆ గ్రీజ్ కొట్టే వాళ్ళు అయితే ఉంటే గ్రీజ్ కొట్టించేసుకున్నా. గ్రీజ్ కొట్టించేసుకొని కొంచెం ముందుకు వచ్చి దాబాలో ఆగేసి తాడైతే లాగేసుకున్నాం. అయిపోయింది, ఇక తిన్నాం. ఇప్పుడే తిని ఇక బయలుదేరదాం ఇక్కడ నుంచి. అసలు వాస్తవం ఏంటంటే
రేపు వండుకునే వాళ్ళం, మధ్యలో ఎక్కడైనా బండి పక్కకు ఆపేసుకొని వండుకొని తిని బయలుదేరదామని అయితే అనుకున్నాం. కాకపోతే పార్టీ ఆయన అయితే ఫోన్ చేసిండు. పార్టీ ఆయన ఫోన్ చేసి రేపు పొద్దుగాల 5 లోపే రావాలి, మళ్ళీ 5 దాటితే మండిలో బండ్లు ఎక్కువైపోతాయి, మళ్ళీ మీ బండి పెట్టడానికి ప్లేస్ ఉండదని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. సో ఇక మళ్ళీ వండుకోండు ఇదంతా చేస్తే మనకు లేట్ అయిపోద్ది, మళ్ళీ ఇబ్బంది పడదాం ఎందుకని చెప్పేసి నేనైతే డైరెక్ట్ దాబాలోకి వచ్చేసినాం. రోటీ ఇక ఇటు సైడ్ వస్తే ఇక మనకు రోటీ అండా కర్రీ చెప్పుకున్నాం, తినేసి బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయితే అవుతా ఉంది. మళ్ళీ మనం ఎక్కడికి నైట్ వరకు అయితే ప్రయాగరాజ్ దగ్గరలోకి అయితే వెళ్ళిపోతాం. మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ రోటీ దాల్, రోటీ అయితే కామను, కర్రీస్ మారుతూ ఉంటాయి, చికెను దాలు అది ఇది అన్నట్టు కర్రీస్ అయితే మారుతూ ఉంటాయి. సో డైరెక్ట్ వెళ్ళిపోదాం బయలుదేరి. పొద్దున 5 లోపలనే మనం అయితే అన్లోడింగ్ పాయింట్లు ఉండేటట్టు అయితే వెళ్ళిపోవాలి.
జబల్పూర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుండి మనకి ఇంకొక 600 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి. అండ్ మన అన్లోడింగ్ పాయింట్ కూడా చాలా బాగుంటుందంట, మండి ఉంటుందంట పెద్దది. ఫైజాబాద్ అని చెప్పేసి ఒక ఊరు అయోధ్య పక్కనే ఉంటుంది. ఆ మండీలో మనకైతే అన్లోడ్ అయితే చేసుకుంటూ ఉంటారు. సో లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు అయితే వర్షాకాలంలో ఈ లొకేషన్కి అయితే వచ్చాము. అప్పుడైతే మంచిగా ఫుల్గా వాటర్ అయితే పారుతూ ఉండేది ఈ ఏరియాలో, మంచిగా చూడ్డానికి ఆహ్లాదకరంగానే అయితే ఉండేది. ఇప్పుడు వింటర్ కదా, చలికాలం కదా, సో చూడ్డానికి అసలు వాటర్ కూడా లేవు, చెట్లు కూడా మొత్తం ఎండిపోతూ ఉన్నాయి ఇక్కడ. సో లాస్ట్ టైం వర్షాకాలంలో వచ్చి మళ్ళీ నెక్స్ట్ ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ తర్వాత వస్తున్నాం అనమాట ఈ రూట్కి, మళ్ళీ జబల్పూర్ రూట్కి. అయోధ్యకి వెళ్ళేసి అక్కడ అన్లోడ్ చేసుకున్నాక మళ్ళీ అక్కడ నుండి రాయబరేలీ దగ్గర నుండి అయితే లోడింగ్ అయితే ఉందంట మనకు మైదా పిండి వచ్చేసి. సో మరి లోడింగ్ పొజిషన్ ఎట్లా ఉంటుంది అనేది అక్కడికి వెళ్ళాక చూద్దాం. అండ్ అక్కడ అన్లోడింగ్ కూడా 1 or 2 days పడుతుంది అని చెప్పేసి అయితే మనకు ఇంతకుముందు అదే సేమ్ అన్లోడింగ్ పాయింట్కి విజయవాడ ట్రక్ వ్లాగ్స్ రమేష్ అన్న అయితే వెళ్ళిండంట. ఇంతకుముందు నేను ఫోన్ చేశాను, ఫోన్ చేస్తే నేను వెళ్ళినా అన్న అక్కడ 3 రోజులు పడుతుంది అన్లోడింగ్, 2-3 రోజులు ఎట్లేదన్నా 2 రోజులైనా మినిమం పడుతుంది అని చెప్పేసి అయితే అన్నాడు. సో చూద్దాం మరి ఎన్ని రోజులు పడుతుంది అన్లోడింగ్ ఏంటి అనేది. శ్రీకాంత్ అయితే నాన్ స్టాప్ డ్రైవింగ్ అయితే రెచ్చిపోతా ఉన్నాడు. అసలు ఆల్మోస్ట్ ఒక 20 రోజులు 3 లోకల్ ట్రిప్పులు మళ్ళీ ఏకదాటిగా సింగిల్ హ్యాండ్ తోటి మెయింటైన్ అయితే చేసిండు బండిని. సిగ్గుపడుతున్నావు. సో ఇన్ని రోజులు మనం అయితే ఇంటి దగ్గరనే ఆగేసాము. కొన్ని అంటే మా చిన్నోడి బర్త్డే, దాని తర్వాత ఒకటి టాటా యాడ్ షూట్ ఉంటే ఆ పని, ఇక కొన్ని కొన్ని ఇక అన్నీ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ లాంగ్ ట్రిప్కి అయితే వచ్చేసినాము. అండ్ ఈ వీడియోలో మీకు లాస్ట్ మంత్ మొత్తం నేనైతే లోకల్ అయితే తిరిగాను కదా, లోకల్లో అసలు మనకి ఏం మిగిలింది ఏం కదా అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను.
టైం వచ్చేసి ఈవినింగ్ 5 o'clock అయితే అవుతా ఉంది. మనం ఆల్మోస్ట్ రేవా దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ చుట్టూ కనిపించేది మంచు అనుకున్నారు, 5ంటికి పొగ మంచు అయిందని చెప్పేసి. ఈ చుట్టూ క్వారీలు అయితే ఉంటాయి అన్నమాట. మొత్తం క్వారీల డస్ట్ అయితే మొత్తం ఈ విధంగా లేస్తుంది. కాకపోతే మధ్యప్రదేశ్లో మాత్రం మంచు పొగ ఫాగ్ అనేది అయితే ఎక్కువ ఉంటుంది. మనకు పొద్దున ఒక 2 ఘాట్ రోడ్లు అయితే దిగాం కదా, సో ఆ ఏరియాలోకి వెళ్ళినప్పుడు అయితే అసలు మామూలుగా ఉండదు. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒకవేళ మనం డే టైంలో కానీ నైట్ టైంలో కానీ వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగానే అయితే వెళ్ళాలి. పొగ మంచు అయితే చాలా ఘోరంగానే అయితే ఉంటుంది. సో నిన్నటి వీడియోలో చెప్పినట్టే ఎప్పుడైనా మీరు ఈ చలికాలం వింటర్ సీజన్లో పొగ మంచు పడే టైంలో, అంటే మనకు ఫాగ్ వచ్చే టైంలో 4 hazard lights, 4 indicators, parking lights అంటాం కదా, సో ఆ లైట్స్ అయితే ఆన్ చేసుకొని ఎప్పటికైనా బండి నడపడానికి అయితే ట్రై చేయండి. మరీ ఎక్కువ పొగ మంచు ఉంటే వీలైతే బండి పక్కకు ఆపేసుకొని అది క్లియర్ అయిపోయినాక వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. And head lights, parking lights అయితే తప్పకుండా వేయడం అయితే మర్చిపోకండి. ప్రయాగ్రాజ్ రోడ్డు మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయింది. వాస్తవానికి ఈ టైంకు నేను అసలు ప్రయాగ్రాజ్లోకి వెళ్ళి బయటపడాలి. ఇంతకుముందే ఒక దగ్గర ట్రాఫిక్ జామ్ అయ్యి ఆల్మోస్ట్ ఒక గంటన్నర వరకు అయితే టైం వేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఒక 2-3 కిలోమీటర్ల లైన్ అయితే ఉందంట. ఎందుకంటే ఇటు వచ్చే వాళ్ళని అయితే అడిగినాం ఇప్పుడే, ఓ 2-3 కిలోమీటర్స్ లైన్ ఉంది, అక్కడ ఏదో వర్క్ జరుగుతుంది, అందుకనే ఆపేసిర్రు బండ్లు అని చెప్పేసి అయితే అన్నారన్నమాట. మావాడో మా పార్టీ నువ్వు 2 వరకే రావాలి, 3 వరకే రావాలి అని చెప్పేసి గట్టిగానే మొత్తుకున్నాడు. కానీ ఇప్పుడు ఆల్రెడీ టైము 12 అయితే అవుతా ఉంది. 12 అవుతుందంటే నాకు ఇంకా 200 కిలోమీటర్లు పోవాలి. ఇక తెల్లారుతుంది, కిటికీలు తెల్లారుతాయి. ఈ ట్రాఫిక్ మొత్తం క్లియర్ అయ్యేసరికి కిటికీలు తెల్లారుతాయి. ఇక మనం అక్కడ పోయేసరికి మొత్తానికి తెల్లారుతుంది. అసలు మనం మండి లోపలికైనా పోతామో పోలేమో మరి ఆ టైంకు, మనం పోయే టైంకి అయితే చూడాలి ఇక ఎట్లుంటుందో. ఇక ఏ టైంకి క్లియర్ అవుతుంది ఏంది అనేది ఏం అర్థం కావట్లేదు. ఓ చాలా దూరం వరకు అయితే 2 కిలోమీటర్ల వరకు అయితే ఆగిందంట ట్రాఫిక్. ట్రాఫిక్ జామ్కి మెయిన్ రీజన్ ఇదన్నమాట. ఈ రింగ్ దగ్గర అటు సైడ్ నుండి సేమ్ వెహికల్స్ వస్తూ ఉన్నాయి, మన బ్యాక్ సైడ్ అంటే ఇప్పుడు మనం వచ్చే రూట్లో కూడా సేమ్ వెహికల్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఒక అర్ధ గంట ఆ వెహికల్స్ని ఆపుతారు, ఒక అర్ధ గంట ఈ వెహికల్స్ని అయితే ఆపుతా ఉన్నారు. సో కరెక్ట్ నా కాడికి వచ్చేసరికి నా బండిని ఆపిండు. ఇక ఎంతసేపు ఆగలను, అర్ధ గంట ఆగలను, గంట ఆగలను, ఏం కథ ఇక. అమ్మాయి మధ్యలో అటు మధ్యలో బస్సు వచ్చింది, మనకి ఛాన్స్ వచ్చింది. చిన్నగా సందులో పట్టుకొని వస్తూనే ఉంది ఇక. ఇది దాటితే ఇక మనకి ఇబ్బంది ఉండదు.
ఈ సిమెంట్ ఈ బల్కర్లు బాగా రద్దీ ఉంటుంది అన్నమాట ఇక్కడ. సో టిప్పర్లు అండ్ ట్రాలీలు మొర అంటే కంకర పోసుకపోతాయి ట్రాలీలు అవి, ఈ బల్కర్స్. సో అంత ట్రాఫిక్ అంతా వీటి వల్లనే. వరుసగా లైట్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా, సో అక్కడ కూడా ట్రాఫిక్ అయితే ఉంది, కాకపోతే ఆగిలేదు, నిమ్మలంగా పోతూనే ఉన్నాయి. అంటే నాన్ స్టాప్గా ఇట్లా నిమ్మలంగా ఒక 10 స్పీడ్లో అట్లా పోతూ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా నిమ్మలంగా బండి వెనక పడి పోతూనే ఉండాలి ఇక. అది వచ్చేసి బ్రిడ్జ్, యమునా నది మీద ఉండే బ్రిడ్జ్ అది. ఈ బల్కర్లు, ఆ టిప్పర్లు, ఈ ట్రాలీలు, వీటి వల్లనే ట్రాఫిక్ జామ్ ఎక్కువ. అంటే మొత్తం ఇయ్యే ఉన్నాయి అన్నమాట ఇక్కడ ఈ ఏరియాలో. ప్రస్తుతానికి మనం యమునా నది బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాం. ఈ బండి చూడండి, నా ముందున్న బండి మొత్తం కంకర లోడు, 16 టైర్, ఎంత హైట్ పోసిండో. సో మొత్తం నాకు తెలిసి ఇది ఓవర్లోడే. ఈ ఓవర్లోడ్ బండ్లు ఇప్పుడు నేను నా పర్సనల్గా నేను ఫీల్ అవుతున్నా ఏంటంటే, బ్రిడ్జి మీద నేనైతే మొత్తం షేక్ అవుతున్నా, బండ్లు మొత్తం ఊగుతున్నాయి ఇట్లా అటు ఆ బండ్లు ఈ బండ్లు మొత్తం అటు ఇటు పోతూ ఉంటాయి. అంటే బ్రిడ్జి అదే ఫార్ములాతో అయితే కడతారు, అది మనకు తెలుసు కదా. అంటే స్వింగ్ యాక్షన్ అయితే ఉంటుంది కొంచెం. సో కాకపోతే ఇట్లా ఇంత ఓవర్లోడ్ వేసి స్ప్రింగ్ యాక్షన్ వస్తా ఉంటే ఏడ పుట్టుకొని కూలికి లోపల పడుతుంది అది అని భయం అవుతుంది. సో మొత్తం వాటర్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట బ్రిడ్జి మీద. సో ఓన్లీ ఈ బ్రిడ్జ్ ఉన్నంత వరకే మనకు ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. ఆ తర్వాత మొత్తం క్లియర్ అయితే ఉంది. మ్యాప్లో అయితే చూపిస్తుంది చూడండి, ఎట్లా అంటే మనకు బ్రిడ్జి మీద బ్రిడ్జి దాటే అంతవరకు అయితే మనకు రెడ్ మార్క్ అయితే ఉంది. ఆ తర్వాత మనకు మొత్తం బ్లూ మార్క్ అయితే ఉంది మనం పోయే రూటు. సో బ్రిడ్జి దాటినాక ఇంకో రింగ్ అయితే వస్తుంది. ఆ రింగ్ దగ్గర మనం రైట్ సైడ్ అయితే తీసుకోవాలి. ఈ యమునా నది మీదనే మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయింది. కదిలితే ఒకసారి ఒక 200 మీటర్లు 300 మీటర్ల వరకు అయితే వెహికల్స్ అయితే కదులుతూ ఉన్నాయి. ఇక లేకపోతే ఇట్లా ఆగినామంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు ఇట్నే ఆగాల్సి అయితే వస్తూ ఉందన్నమాట. సో అటు సైడ్ లైట్స్ చూడండి, యమునా నది మీద అక్కడ కూడా ఏదో వంతెన లాంటిది ఉన్నట్టుంది మేబీ. సో లైట్స్ అయితే చాలా బాగానైతే డిజైన్ అయితే చేశారు అక్కడ. సో ఇక్కడ యమునా నదికి హారతులు ఇవ్వడం అది జరుగుతూ ఉంటాయి కదా. సో కొంచెం హడావిడి మంచిగానే ఉంటుంది ఇక్కడ. ఇది పుణ్యక్షేత్రం అంటే మనకు పుష్కరాలు జరిగే ఘాట్స్ ఉంటాయి కదా. సో అక్కడక్కడ ఇట్లా మనకు లైటింగ్ వ్యవస్థ ఇట్లా అన్నీ అయితే ఉంటాయి అనమాట. యమునా నది పుష్కరాలు నెక్స్ట్ ఎప్పుడో ఒకసారి మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి. కొంచెం గట్టిగా అబ్జర్వ్ చేయండి, ఆ బండి డ్యాన్స్ చేసేది అవుపడుతుంది, నాకైతే అవుపడుతుంది. అంటే ఇక్కడ నేను కూర్చున్న నా బండి కూడా డ్యాన్స్ అయితే ఎత్తాంది. వీడు తీసుకొచ్చి నన్ను నడి మధ్యలో బ్రిడ్జి నడి మధ్యలో పెట్టిండు. మరి బాబు తొందర పంపిరా ఆయన, నాకు భయం అవుతుంది. ఈ బండి అయితే డ్యాన్స్ చేస్తుంది మన ముందడిది. అన్న జర నిమ్మలంగా పోవే, నువ్వు పోతా అంటేనే నా బండి ఊగుతాను. ఊరిని ఓవర్లోడు.
నా చెయ్యే వణుకుతుంది ఈ బ్రిడ్జి ఊగే ఊగుడుకు. అమ్మయ్య, మొత్తానికి ఒక 2.5 అవర్స్ వెయిటింగ్ తర్వాత ట్రాఫిక్ క్లియర్ అయినట్టు అయితే అనిపిస్తూ ఉంది. అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు ఆ బ్రిడ్జ్ దాటాక ఏం ట్రాఫిక్ లేదని. సో ఇప్పుడే బ్రిడ్జ్ అయితే కిందకి దిగుతా ఉన్నాము. దీని తర్వాత ఇక మనకు ట్రాఫిక్ అయితే ఏముండదు. డైరెక్ట్ మనం కొంచెం ముందుకు పోయి రైట్ సైడ్ తీసుకొని పోయి ఆ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కేస్తే మళ్ళీ ఊరవతల దిగుతాం. ఊరవతల దిగేసి నిమ్మలంగా వెళ్ళిపోదాం. ఎందుకంటే మనది హైట్ లోడ్ కదా, ఊరు లోపల నుండి మన బండి ఒక్క ప్లేస్లో పట్టదు. ఎందుకు రిస్క్ అని చెప్పేసి నేనైతే డైరెక్ట్ అటు నుండి అయితే వెళ్ళిపోదాం అని అయితే చూస్తున్నా. కాన్పూర్ లక్నో ఎక్స్ప్రెస్ హైవే అయితే ఉంటుంది. డైరెక్ట్ ఆ ఎక్స్ప్రెస్ హైవేకి వెళ్ళిపోయి మంచిగా ఆరాంసిగా ఇంకా 160 కిలోమీటర్లు అయితే ఉంది అన్లోడింగ్ పాయింట్. టైం వచ్చేసి అయితే ఒకటైతే అవుతా ఉంది. 4, 5:30, 6 వరకు అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతా. అసలు వాస్తవానికి ఇక్కడ ఈ ట్రాఫిక్ జామ్ కాకపోతే మాత్రం అట్లీస్ట్ 3 o'clock వరకు అయినా వెళ్ళిపోయేవాడిని. నాకు కొంచెం నిద్ర వచ్చి నేను పడుకున్నా కూడా అక్కడ హైవే ఎక్కాక తమ్మునికి ఇస్తే తీసుకెళ్ళేవాడు. ఎందుకంటే స్ట్రైట్ ఒకటే రూట్ ఉంటుంది, మధ్యలో ఒకటే సుల్తాన్పూర్ ఏదో ఉంటుంది, అక్కడ ఒక్క దగ్గరనే డైవర్షన్ అంటే బైపాస్కి పోవాలి. అది నార్మల్గా మనం గూగుల్ మ్యాప్స్లలో పెట్టుకున్న అర్థమైతే అవుతుంది. సో ఇక నాన్ స్టాప్గా అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఆయన నిన్ననే ఫాస్ట్ రండి ఫాస్ట్ రండి ఫాస్ట్ రండి అని అయితే అన్నాడు. ఈ ఫాస్ట్ వచ్చుడేమో కానీ మా సలుపులు అయితే అనిగినాయి పాటు. 2.5 గంటలు వెయిటింగ్ అంటే ఎట్లా చెప్పుండి. సో మనం నార్మల్గా అటు నో ఎంట్రీ సిటీ లోపల నుండి వస్తే మొన్ననైతే నేను ఇందు లోపల నుండి అయితే ఇటు బయటకు అయితే వచ్చిన ఈ వేల నుండి. ఇప్పుడైతే డైరెక్ట్ ఈ రూట్లో నుండే పంపిస్తూ ఉన్నారు బండ్లు. ఇప్పుడు మళ్ళీ మనం అటు రైట్ సైడ్ తిరగనిస్తారా తిరగనియరా అదో డౌట్ ఉన్నది. ఇప్పుడు నేను ముందుకెళ్ళి రింగ్ దగ్గర రైట్ సైడ్ తీసుకుంటే డైరెక్ట్ ఫ్లైఓవర్ ఎక్కుతా. ఆ ఫ్లైఓవర్ ఎక్కి దిగితే స్ట్రైట్గా వెళ్ళిపోయి ఒక దగ్గర లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ చక్కగా పోయి ఎక్స్ప్రెస్ హైవే ఎక్కుతా. ఆ నది మీద మొత్తం అసలు స్నానాల ఘాట్లు అన్నీ రెడీ చేసి పెడతా ఉన్నారు. మరి పుష్కరాలు ఈసారేనా ఏంటి ఏమన్నా నదివి మొత్తం స్నానాల ఘాట్లు మొత్తం లైటింగ్ వ్యవస్థ మొత్తం అదిరిపోయింది. చూడండి అటు లాస్ట్ వరకు ఉన్నాయి. అక్కడ ఒక టెంపుల్ ఉంది. అదిరిపోయిన ఏర్పాట్లు మాత్రం. యూపీ యోగి ఆదిత్యనాథ్ కదా. సో అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మన బండిలో వచ్చేసి ఒక 3 టన్నులు వెయిట్ అయితే ఎక్కువ ఉంది. అంటే యాక్చువల్గా కొబ్బరికాయ 12 టైర్కి వచ్చేసి 21 టన్సే మనకు కిరాయి అయితే ఉంటుంది. సో పైన మనకు ఆల్మోస్ట్ మన 12 టైర్ వెహికల్ వచ్చేసి 25 టన్నులు పాసింగ్ కదా, మనకైతే కొబ్బరికాయ 21 ఉంటుంది కాబట్టి పైన ఒక 2-3 టన్నులు ఎక్స్ట్రా వస్తే రావచ్చు.
అట్లా అని చెప్పేసి మనం చూస్తే మనకు ఆల్మోస్ట్ ఒక 3 టన్నులు ఎక్కువ వచ్చింది అనమాట. మరి ఒక టన్నుకు 3000 అయితే ఎక్స్ట్రా అయితే ఇస్తారు. అట్లా అని చెప్పేసి ఇక్కడ పార్టీకి అయితే చెప్పాను, ఇట్లా 3 టన్నులు ఎక్కువ ఉంది నా బండిలో, ఏమైనా డౌట్ ఉంటే ఇప్పుడే కాటా పెట్టించుకోండి, మళ్ళీ తీసుకొచ్చి అన్లోడింగ్ పాయింట్లో పెట్టినాక కాటా అంటే మాత్రం కుదరదని అయితే చెప్పేశాను అనమాట. సో చెప్తే మళ్ళీ ఫస్ట్ లోపలికి ఎంటర్ అయిపోయి మళ్ళీ బయటకు అయితే వచ్చాము. మళ్ళీ బయట వేరే కాటా ఉంటే ఆ కాటా దగ్గరికి వచ్చేసి మనం కాటా అయితే పెట్టుకొని అయితే వెళ్తా ఉన్నాము. సో ఇదే మనకు లెఫ్ట్ సైడ్లో ఉంది కదా నవీనా మండి అని చెప్పేసి, సో ఇదే మండి అన్నమాట. ఇక్కడ మొత్తం అన్ని ఫ్రూట్స్, పండ్లు, కూరగాయలు అన్నిటికి సంబంధించిన అన్ని అయితే ఈ మండీలో అయితే మనకైతే అవైలబుల్గా ఉంటాయి. హోల్సేల్ రేట్లోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడనే మనకి ఈ మండీలో సపరేట్ పోలీస్ స్టేషన్ కూడా ఉంది మనకు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్ మండి అని చెప్పేసి అయితే ఉంది. ఈ లోపల కూడా ఉందన్నమాట మనకు వేబిడ్జి. కాకపోతే ఇక్కడ అందులో ఆపరేట్ చేసే వ్యక్తి అయితే రాలేదు. అట్లని చెప్పేసి మనం బయటికి వెళ్ళి అయితే కాటా అయితే పెట్టుకొని వచ్చేసాము.
పొద్దు పొద్దున్నే మండీలో అన్లోడింగ్ పాయింట్లోనైతే అన్ని బండ్లు అయితే వచ్చేసినాయి. అన్ని బండ్లతో పాటు మన బండి కూడా వచ్చేసింది. ఇక్కడ కేవలం మన ఒక కొబ్బరికాయ కాదు, యాపిల్, సంత్ర అన్ని రకాలకు సంబంధించినవి అన్లోడ్ అయితే అవుతూ ఉంటాయి. ఇక మనకు అన్లోడ్ ఎన్ని రోజులు పడుతుంది అనేది అయితే మనం క్లియర్గానైతే చెప్పలేము అన్నమాట ఇక్కడ, ఎందుకంటే అంత లేట్ అయితే ఉంటా ఉంటుంది. అంటే ఈ ఒక్క మండి దగ్గరనే మనకు రకరకాల ఫ్రూట్స్ అయితే మనకు అన్లోడ్ అవుతూ ఉంటాయి. నువ్వు అటు తప్పిపో శ్రీకాంత్, నేను ఇటు తప్పిస్తా. అటు మెలకేసిన అందుకనే టైట్ అయింది ఇది, మరి లేకపోతే తాడు మొత్తం లూజ్ అయిపోయి మీకు ఇదంతా మీద పడేటట్టే ఉన్నది. మెలక మెలకుంటుంది. సో అక్కడ ఒక యాపిల్ బండి, మొన్న మనం షిమ్లా యాపిల్ వేసుకొచ్చినాం కదా, ఇది వచ్చేసి కాశ్మీర్ యాపిల్. ఇది చెక్క బాక్స్లలో వస్తుంది అనమాట లోడు కాశ్మీర్ యాపిల్. ఒకటి యాపిల్ బండి ఉంది. ఇక్కడ మనం తీసుకొచ్చిన ఓనర్కే 2 కొబ్బరికాయ బండ్లు అయితే వచ్చినాయి. ఒకటి యూపీ బండి, ఒకటి మనది. అంటే మనయో కాయ అంటే దేవుని దగ్గర కొట్టేటి. యూపీ బండ్లు వచ్చినాయో ఓకే, యూపీ బండ్లు వచ్చినాయి వచ్చేసి మనకు నీళ్ళ బోండాకాయ అన్నట్టు.